గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలుగు రాష్ట్రాల ప్రజల్లో ముఖంలో నవ్వు కనిపిస్తుంది. ఇన్ని రోజులు ఉక్కపోత వడగాల్పులతో తీవ్ర ఉక్కిరిబిక్కిరైన జనాలు కాస్త చల్లబడ్డారు. చిరుజల్లులు పలకరించడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ, తెలంగాణలో కురిసిన వర్షాలు ఉపశమనాన్ని ఇచ్చాయి. కానీ రైతన్నకు మాత్రం తీవ్ర నష్టం వాటిల్లింది. సోమవారం వరకు భారీగా పెరిగిన ఎండలు భయపడితే మంగళవారం ఉదయం నుంచి వరుణుడు కరుణించాడు. తెలంగాణలో హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. హైదరాబాద్లో దంచికొట్టిన వానకు లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరింది. రహదారులపై నీరు చేరడంతో కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. అక్కడక్కడ చెట్లు, స్తంభాలు నేలకొరిగాయి. డ్రైనేజీలు నిండి రోడ్డు మీద పొంగి పొర్లాయి. పలు ప్రదేశాల్లోని రోడ్లపై వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ప్రధాన రోడ్డులో, కాలనీలో సైతం కరెంటు సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మియాపూర్లో అత్యధికంగా 10 సెంటీమీటర్లు, సికింద్రాబాద్ ప్రాంతంలో 8 సెంటీమీటర్లు, కూకట్పల్లిలో 7 సెంటీమీటర్లు వర్షం కురిసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. గ్రేటర్లో కురిసిన భారీ వర్షానికి మంగళవారం మెట్రో సేవలకు కొంతసేపు అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే మెట్రో స్టేషన్లలో ప్రయాణికులు భారీగా నిలిచిపోయారు. ఉమ్మడి కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మండలాల్లో భారీ ఈదురుగాలులు వీచాయి. హుస్నాబాద్, వేములవాడ, జుంపల్లి, గన్నవరంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. కరీంనగర్తో పాటు హుజురాబాద్లో ఒక్కసారిగా ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో భారీ వర్షానికి వ్యవసాయ మార్కెట్లోని ధాన్యం కొట్టుకుపోయింది. ఉమ్మడి మెదక్ జిల్లాలోనూ వర్షం పడింది. సిద్దిపేట, మెదక్, రంగారెడ్డి జిల్లాలో వడగాలులు వర్షం కురిసింది. కొనుగోలు కేంద్రాల విక్రయించడానికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దైంది. ఈదురు గాలుల తాకిడికి మామిడికాయలు రాలిపోయాయి. కోత దశకు వచ్చిన వరి పంట దెబ్బతింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల ఈదురు గాలులతో కూడిన వర్షం పడింది. ములుగు జిల్లాలోనూ కుండపోత వర్షం కురిసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నల్గొండ జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వాన కురిసింది. భారీ వర్షం కారణంగా రాజకీయ నాయకుల సభలు, పర్యటనలు వాయిదా పడ్డాయి. ఎండ వేడిమి నుంచి ప్రజలకు భారీ వర్షాలు ఉపశమనాన్ని ఇచ్చినా రైతన్నకు నడ్డి విరిచాయి. అన్నదాతల కష్టం వర్షార్పణమైంది. రైతులు ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతికి అందకుండా పోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న 4 రోజుల్లో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడవచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఏపీలో కూడా రానున్న 2 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.